ఎంత లేతగా ఉంది రోయబ్బా.
ఓ వయ్యారాల వల్లువా వాటేస్తుంటే రాళ్ళగా
వయ్యారాల వెల్లువా వాటే సొంటే పారవా.
ఎంత కమ్మగా ఉంది.
ఓ అబ్బనే తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బా.
నీ కొప్పులో నా మల్లి తోట, నీ పండిత పండిత నీ తోట.
నే కొప్పులో నా మల్లె తోట పోయిస్తా పోయిస్తా ఈ తోట.
కాదురా,
నిన్ను చూస్తా ఉంటే
చూస్తా ఉంటే ఏమైంది? ఏమైంది చూస్తా ఉంటే ఏమి ఏమంటా?
పాప అబ్బా ఓహో సోనిగా పిచ్చా చూపులతో పని ఏముంది
చూపులతో పని ఏముందో అసలైందే లోపల ఉంది.
కాదురా చూడు, నువ్వు ఎక్కడ పడితే అక్కడ చేస్తా అంటే మా ఇంటిని ఏమన్నా అనుకోడా?
పాప? ఎవరు వింటానా?
మా ఇంటిని చూడలేదా?
ఆహా సొల్లా
కాదురా, అంటే ఇంతవరకు మా ఇంటి చూడలేదా? మాకు తెలీదు.
మీ ఇంటాను సొల్ల పాప.
వాడు ఎదురుకున్నాడు చూడరా,
నువ్వు
ఆయనే మా ఇంటైనా.
ఆయన మీ ఇంటేనా?
ఆయనే ఆ ఎయిర్పోర్ట్ బావా, ఆ ఎయిర్పోర్ట్ బావా.
ఆయనే ఆడ కనిపించాయన బాగా చేస్తాడా?
ఏందే ఏందిరా పని పని బాటలు చూసుకో.
అదే మీ మీ ఇంటి ఆయన పని చేస్తాడంటే అది కూడా తప్పేనా?
ఏం పని
అదే ఇంటి పని వంట పని అంతా.
కాదురా, మా ఇంటేనంటే అంటే నీ విషయం బోరుకు పోయిన బండినా? అంటే షెడ్డుకు పోయిన బండి పనికిరాదనా?
ఏమనికి వస్తుందో ఊరికే ఉన్నాడమ్మా నా మొగుడు గాజులు కట్టం కంటే ఏం ప్రయోజనం ఉంది?
షోరూమ్ బండి కాదా? అంతేనంటావా?
మా మామ అంటే
ఏ.
బట్టిగా
నో ఏ మామనంటే వేసుకో.
ఏందనే కాదురా, అంటే మా ఇంటే నీకు అంత కనపడలేదా?
లేకపోతే ఆయన కాబట్టి మా మామ పెట్టుకో.
దేనికి? దేని ఏం తలకాయ గిరుకుంటాడు దేనికి?
మా మామ సంగతి నీకు తెలీదు.
ఏమే ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? ఏం చేస్తావు మామ నువ్వు?
మా బెట్టిగా
మీ బిడ్డ ఏడా?
రే
ఏ మీ బిడ్డకైతే వద్దు.
అయ్యా అయ్యా అయ్యా
అదే
రే కాదు కాదురా గొప్పనా బట్ట, అంటే మా ఇంటేనంటే నీకు ఏమాత్రము తాస్కరంగా ఉందా?
పాప.
ఏమండి పలకవా? పంచలో చేపెట్టుకోవద్దు, చేపెట్టుకున్నంత మాత్రం ఏమీ ఉండదు. కాదురా, నువ్వు ఎక్కడ పడితే అక్కడ చేస్తా అంటే మా ఇంట్లో నేను పంచలో చేపెట్టుకుంటాను.
మీ ఇంటి పని చేయలే, నా పీసు వేలు.
రే ఏమండి నీకుందా లేదా మనసు? స్వామి మనసు ఉందా లేదా అంటానా?
ఇంకేం మనిషి అది.
రే నేనేం అడగలేదురా, మనసు ఉందా లేదా అని అడుగుతాను అంతే, నువ్వేమో అడగద్దు.
నీకుండా లేదంటే ఏం చెప్తాడు?
ఏమండి ఉందా?
ఏమో చూస్తావు చెప్పు.
ఏమిరా మా ఇంటి ఉలకడు పలకడు,
అది ఉంటే కదా మీ ఆయన పలకను.
నిజంగా లేదా నీకు? సిగ్గుపడతాడు.
ఓ పాప, ఆయన కంటే మా ఆయన పెట్టుకో చూపిస్తాడు మనసు.
ఏరా రే మా వాళ్ళతో నీకొద్దు, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు. కాదురా, అంటే నీకు ఎక్కడ పడితే అక్కడ చేస్తా అంటే నేను ఆడపిల్లని అనుకున్నావా గాడిద పిల్లని అనుకున్నావా?
నువ్వా పాప?
అవునరా. ఏమే ఏరా రే దూరం ఉండి మాట్లాడు, చేత్తో బయట కొట్టినా
ఎంత బాగున్నావు, మీ ముద్దిచ్చిన. ఏమే ఏ చీటుందా?
తీట కాదురా.
ఏ గజ్జుందా?
ఒరే గొప్ప నా బట్ట, నేను ఆడపిల్లను కదరా.
ఆడపిల్లవా?
మీ మగనా బట్టలు బుద్ధి చూపిస్తారు, ఆడపిల్ల చూస్తే చాలు మీ మగనా బట్టలు అంతా జొల్లు కాల్చుకుంటానే ఉంటారు.
ఆడపిల్ల అంటే ఆడపిల్లలకు మగవాళ్ళు గాలి పట్టదు.
రే చేత్తో కొట్టినా కాస్త దూరం ఉండి మాట్లాడు బాబు.
చేత్తో కొడుకు దాంతో కొడతావా?
ధ్యానంతో గుబ్బునా బట్ట పరక తీసుకొని కొడతా.
వద్దులే.
కాదురా, మా ఇంటి ఎలా